ఆడి తప్పని మాయమ్మ అభిమతాన సత్యమెరిగిన వ్యాసుని శాసనాన పడతికి ఈశ్వరుడొసగిన వరబలాన నడచుచున్నట్టి ధర్మబంధమది వనితా.
నీవు ఈ ఆచార బంధాలను మరచి నా ప్రేమానుబంధం అర్థం చేసుకో అర్జున. మనం అమరులం, మనది నరనారాయణ సంబంధం. నీవు నరుడవు, నేను నారాయణ సంభూతనం. నన్ను స్వీకరించు.
ఆగు, అజ్ఞానంతో మాట్లాడు. తండ్రి కూతుల పొంద అనుచితం, అసంగతం.
ఎందుకని? బ్రహ్మ సరస్వతి ఏమవుతారు? ఆయన కంటే ఘనుడవా? వారిదారే మనది.
కామాంధకారంతో సృష్టికర్త ధర్మచింతనే అధిక్ష.